10వ తేదీ జనవరి నెల 2026వ సంవత్సరం. ఈ రోజు దేవుని వాగ్దానం కొరింథీయులకు రాసిన రెండవ లేఖ 9వ అధ్యాయము 8వ వచనము. అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వ సమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింపజేయగలడు. సహోదరి సహోదరులారా, సమృద్ధిని కలుగజేయు గొప్ప దేవుడు మన ప్రభువు. మన అవసరతలు మనకన్నా ముందే ప్రభువునకు తెలుసు. ఏ సమయానికి మనకు ఏది అవసరమో ప్రభువు సరైన సమయానికే దానిని మనకు అనుగ్రహిస్తాడు. ప్రభువు యొక్క శక్తి అపారమైనది, అసాధ్యమైనది ఏదీ లేదు. ప్రతి పరిస్థితిలోనూ ప్రభు మనకు తోడుగా ఉంటూ మన అవసరతలను తీర్చుతూ ఉంటాడు. మనకు సమృద్ధి కలుగజేయవాడు ఆయనే అని మనం గ్రహించాలి. మనము ఆశీర్వదింపబడి సంతోషంగా ఉండడానికే కాదు, కానీ మన ద్వారా ఇతరులు కూడా ఆశీర్వాదాన్ని పొందాలి అని ప్రభు మనల్ని ఆశీర్వదిస్తూ ఉంటాడు. మనము ఆశీర్వదింపబడినప్పుడు ఇతరులకు కూడా మనము సహాయపడాలి. ఉత్తమమైన కార్యములను చేస్తూ ఇతరులకు కూడా మనము ఆశీర్వాదకరంగా ఉండాలి. ఇలా చేయడం వలన మనము ప్రభువుని మహిమపరిచిన వారముగా, ఘనపరిచిన వారముగా ఉంటాము. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు తరతరములు యుగయుగములు మహిమ కలుగునుగాక. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. ఇప్పటి వరకు అద్భుత రీతిగా ఎన్నోసార్లు మా అవసరతలను తీర్చావు తండ్రి. ఎంతగానో మమ్మల్ని ఆశీర్వదిస్తూ మా జీవితాలలో మేలులను జరిగిస్తూ ఉన్నావు ప్రభువా. మాకు కలిగి ఉన్న ప్రతిదీ కేవలం మీ కృపయే ప్రభువా. మీరు అనుగ్రహించిన ఈ సమృద్ధిని బట్టి మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తున్నాము ప్రభువా. మీరు చేసిన ఏ ఉపకారమును మేము మర్చిపోకూడదు తండ్రి. ఎల్లప్పుడూ మీ పట్ల కృతజ్ఞతా హృదయాన్ని కలిగి ఉండేవారముగా దీవించండి తండ్రి. మీ చేత మేము ఆశీర్వదింపబడిన వారముగా ఇతరులకు కూడా మేము ఆశీర్వాదకరంగా ఉండేలాగున దీవించండి తండ్రి. ఉత్తమమైన కార్యములను చేస్తూ మిమ్మల్ని మహిమపరిచే ఘనపరిచే వారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయముల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.